నదీ తీరాల పక్కన ఉన్న ఒక పచ్చని పల్లెలో మైనా, పికు, చింటూ గువ్వ, కల్లుకాకి అనే పక్షులు సంతోషంగా ఉండేవి. ప్రతి సంవత్సరం వినాయక చవితి పండుగకు గ్రామస్తులు దూర ప్రాంతాల నుండి వినాయక విగ్రహాలు తెచ్చుకునేవారు. ఒకరోజు మైనా గమనించింది, గ్రామస్తులు దూరం నుండి భారమైన విగ్రహాలు మోసుకుని వస్తూ ఇబ్బంది పడుతున్నారు. అప్పుడు మైనా అన్నది, మనమే ఎందుకు గ్రామానికి సహాయం చేయకూడదు? మనమే వినాయక విగ్రహాలు తయారు చేసి అమ్మే వ్యాపారం మొదలు పెడదాం. ఆ ఆలోచన వెంటనే మిగతా పక్షులకు నచ్చింది. పికు చిలక చప్పుడు చేసింది, అవును. మనం నదీ తీరాల నుంచి మట్టి తీసుకువచ్చి మన ముక్కులు, గోళ్లతో మలుద్దాం. చింటూ గువ్వ చేర్చింది, పూలు, ఆకుల రంగులతో మనం విగ్రహాలను రంగులు వేయొచ్చు. సాధారణంగా ఆలస్యంగా ఉండే కల్లు కాకి కూడా, నేను బలమైన కఠినాలు తెచ్చి విగ్రహాలకు ఆధారంగా పెడతాను అన్నాడు. మరుసటి రోజు ఉదయాన్నే పక్షులంతా పనిలో పడ్డారు. మైనా మట్టిని మలచింది, చింటూ పూలు అమర్చింది, పికు రంగులు తెచ్చివేసింది, కళ్ళు సూర్యరశ్మిలో విగ్రహాలను ఆరబెట్టాడు. చాలా కష్టంతో అందమైన పచ్చదనంతో కూడిన వినాయక విగ్రహాలు సిద్ధమయ్యాయి. ఎర్రని జపపుష్పాలతో కిరీటాలు, పచ్చని ఆకులతో అలంకరణ, పసుపు తిలకాలు విగ్రహాలను మరింత అందంగా తీర్చిదిద్దాయి. గ్రామస్తులు చూసి ఆశ్చర్యపోయారు. వా! ఎంత బాగున్నాయి! సహజంగా, తేలికగా ఉన్నాయి అని హర్షం వ్యక్తం చేశారు. కొద్ది రోజుల్లోనే ప్రతి ఇంటివారు పక్షులు చేసిన వినాయక విగ్రహాలనే కోరుకున్నారు. మైనా చిరునవ్వుతో అన్నది, ఇది కేవలం వ్యాపారం కాదు. ఇది మన సేవ, వినాయకుడికి, మన గ్రామానికి. ఆ సంవత్సరం నుంచి ఆ సంప్రదాయం కొనసాగింది. పక్షుల వినాయక విగ్రహాల వ్యాపారం అన్నది టీం వర్క్, భక్తి ప్రత్యేకంగా నిలిచిపోయింది.